నన్నెవరైతే నిరంతరం స్మరిస్తారో వారు గమ్యం చేరుతారు అని అన్నారు సాయిబాబా. మనము బాబాను నిరంతరం గుర్తుపెట్టుకోవడానికి చేసే సాధన మనలోని ఏదో ఒక అవసరానికి సమాధానంగా ఉండాలి. మనం నిద్రపోవడం, తినడం, స్నానం చేయడం, పళ్ళు తోముకోవడం మొదలైన వాటిని ఎలాగైతే చేస్తామో సాధన కూడా అలాగే ఉండాలి. మనం ఈ పనులన్నీ ప్రతిరోజు చేస్తాము. కానీ తినడాన్ని, పళ్ళు తోముకోవడాన్ని సాధన చేస్తున్నాము అని అంటామా? అనము కదా. నిజానికి ప్రతిరోజు మనం ఈ సాధనలు చేస్తున్నాము, వాటి వలన కలిగే ప్రయోజనాలను పొందుతున్నాము. అయినప్పటికీ మనము వాటిని సాధనలుగా భావించము. అవి మన అవసరాలు. ఆ అవసరాలను తీర్చుకోకపోతే వాటి వలన కలిగే ప్రయోజనాలను మనము కోల్పోతాము, మనకు అసౌకర్యంగా ఉంటుంది. అందుకని తినడం, నిద్రపోవడం, స్నానం చేయడం ఎలా చేస్తున్నామో బాబాను కూడా అలాగే గుర్తుపెట్టుకుందాం. అప్పుడు అది నిజమైన సాధన అవుతుంది. ఆహారం తీసుకోవడం మనలోని ఆకలి అనే అవసరాన్ని తీరుస్తుంది. అలాగే బాబాను గుర్తుపెట్టుకోవడం కూడా మనలోని ఒక అవసరాన్ని తీర్చాలి. అది నిజంగా గుర్తుపెట్టుకోవడం అంటే, స్మరణ అంటే. అలా కాకపోతే ఈ స్మరణ వలన ఎటువంటి ప్రయోజనం లేదు. మనం బాబానామాన్ని లక్షల సార్లు జపించిన ఉపయోగం లేదు. మనం బాబానామాన్ని లక్షల సార్లు చెయ్యాలనుకుంటే చేద్దాం, మంచిదే. కానీ అది మనలోని అవసరానికి సమాధానం కానప్పుడు ఊరకనే అలా పలకడం వలన ఏమిటి ప్రయోజనం?